హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to YOSHINI kitchen. ఈరోజు మన వీడియోలో పాతకాలం నుంచి వస్తున్నటువంటి బెండకాయ పులుసుని చూపించబోతున్నానండి. ఈ బెండకాయ పులుసు పుల్ల పుల్లగా, తీతీగా, కమ్మగా ఉంటుందండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ బెండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అర కేజీ వరకు బెండకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని 1 ఇంచు పొడవు వరకు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండును తీసుకొని కొంచెం వాటర్ని వేసుకొని చింతపండును ఒకసారి కడిగేసి తర్వాత మునిగేంత వరకు వాటర్ని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనంలోనికి 3 స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగాక ముందుగా కట్ చేసిన బెండకాయ ముక్కలను వేసుకొని 5 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వలన బెండకాయల్లో ఉన్న జిగురంతా పోయి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేపుకున్న బెండకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే పెనంలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ మరిగాక ఇందులో 1 స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకును వేసుకుని 1 నిమిషం పాటు వేపుకోవాలి. తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత 2 టమాటాలను కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకొని టమాటా పేస్ట్ బాగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, తగినంత సాల్ట్ ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో బెండకాయల్లో కొంచెం వాటర్ని వేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో 5 నిమిషాల పాటు బెండకాయలను ఉడికించుకోవాలి. మనం ముందుగానే ఇందులో చింతపండు పులుసు అనేది వేసేస్తే బెండకాయలు అనేవి ఉడకవండి. కాబట్టి బెండకాయలు ఉడికిన తరువాతే చింతపండు పులుసుని వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తరువాత చింతపండు పులుసుని వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక 7-8 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకోవడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. తర్వాత అర స్పూన్ మసాలా పౌడర్ని వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడైనా బెండకాయ పులుసు చేసినప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.